నా లోపల కొందరు. నా లోపల వేలాది మంది ఉన్నారు. నా లోపల కొందరు బోను నుండి విముక్తి పొందారు. నా లోపల కొందరు ఇంకా తాళం కనుగొనలేదు. నా లోపల ఉన్న కొందరు ఎడారిలో తప్పిపోయారు. మరికొందరు సముద్రంలో మునిగిపోయారు. నా లోపల కొందరు తెరిచిన పుస్తకాలు. నా లోపల కొందరు ఒక రహస్యంగానే మిగిలిపోయారు. నా లోపల కొందరు మరిచిపోయిన కవులు. కొన్నిసార్లు మనమే కవిత్వం. నా లోపల కొందరు శాపానికి దివ్యౌషధం. అయితే నా లోపల కొందరు నయం చేయలేని రాచపుండు. నా లోపల కొందరు అడగని ప్రశ్నలు. అయితే నా లోపల కొందరు మొద్దుబారిన సమాధానం. నా లోపల కొందరు తోడేళ్లలా ధైర్యంగా ఉన్నారు. మరికొందరు చీకటికి భయపడుతున్నారు. కొన్నిసార్లు మనం అగ్నితో నిండిన నక్షత్రం. కానీ నా లోపల కొందరు ఇప్పటికీ నిప్పురవ్వ లాంటి వారు. నా లోపల కొందరు మంచు కొండలా చల్లగా ఉన్నారు. మరికొందరు ఇంకా కాలిపోలేదు. చాలాసార్లు మనం శాశ్వతంగా ఉంటాం. కానీ మనం వెళ్ళిపోయిన తర్వాత నా లోపల కొందరు ఎప్పటికీ తిరిగి రారు. నా లోపల వేల సంఖ్యలో నేనున్నాను. నా లోపల కొందరు లోతుగా దాగి ఉన్నారు. నా లోపల కొందరు మీకు కనిపిస్తారు. నా లోపల కొందరు మీ అందరికీ తెలిసిన వారు, మరికొందరు నాకు తెలియని వారు కూడా. Some of me Rudra Singh కవితకు Vanaja Tatineni స్వేచ్ఛానువాదం విన్నారు కదా మిత్రులారా. ఈ కవిత్వం మీకు నచ్చిందా? నిజమే కదా, మనలో ఎంతోమంది ఉన్నారు. ఆ లోపలి వారు ఎవరో తెలుసుకుంటే మనకి సంక్లిష్టతలు ఉండవు. కవిత బాగుంది కదా, అందుకే మీ ముందుకు తీసుకువచ్చాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.